పటాన్చెరు MLA గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు డివిజన్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నూట డెబ్బై తొమ్మిది మంది లబ్ధిదారులకు మంజూరైన చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పూర్తి పారదర్శకతతో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందజేస్తున్నామని తెలిపారు. త్వరలోనే ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభం కాబోతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం కార్పొరేటర్ పుష్పా నాగేష్, జిన్నారం మాజీ జెడ్పీటీసీ కొలన్ బాలరెడ్డి, సీనియర్ నాయకులు ప్రమోద్ గౌడ్, ఐలేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
Shobha Tellapur,
Okay sir, okay sir.
Aishwarya.
Sir sir ఒక్క
సీఎం రి సీఎం రిలీఫ్ చెక్స్ సందర్భంగా నియోజకవర్గ స్థాయిలో నాలుగు మండలాలు, మూడు మున్సిపాలిటీలు, మూడు గ్రేటర్ డివిజన్లు నియోజకవర్గ స్థాయి మొత్తంలో లబ్ధిదారులు నూట డెబ్బై తొమ్మిది మందికి మొత్తం అరవై మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు వారికి చెక్స్ రావడం జరిగింది. వారికి లబ్ధిదారులకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న లబ్ధిదారులందరికీ, ఇంకా చాలామంది యాభై ఆరు మంది వచ్చినట్టున్నారు, ఇంకా చాలామంది రావాలి. ఈ కార్యక్రమంలో ఆర్సీపురం డివిజన్ కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్ గారు, కౌన్సిలర్లు బాలరెడ్డి గారు, అలాగే లబ్ధిదారులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వచ్చిన వారందరికీ మీరు మీరు చెక్స్ ఇవ్వాలి రఘు. అలాగే ఇప్పుడు మండల్ వేజు ఓ ఇద్దరిద్దరు పిలవండి, లేకపోతే అందరికి ఇచ్చేద్దాంలే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.